ప్రపంచాన్ని వణికిస్తున్న మంకీపాక్స్ భారత్లో ఎంట్రీ ఇచ్చిందా? విదేశాల నుంచి వచ్చిన వ్యక్తికి మంకీపాక్స్ సోకిందా అంటే కేంద్ర ఆరోగ్య శాఖ అవుననే అంటోంది. కరోనా తర్వాత ప్రపంచానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న డేంజరస్ వైరస్ భారత్లోకి ఎంట్రీ ఇచ్చిందనే వార్త కలకలం రేపుతోంది. భారత్లో కూడా తొలి మంకీపాక్స్ అనుమానాస్పద కేసు కలకలం రేపుతోంది. మంకీపాక్స్ మహమ్మారి తీవ్రతను ఎదుర్కొంటున్న దేశం నుంచి ఇటీవలే భారత్కు వచ్చిన ఒక యువకుడికి మంకీపాక్స్ వైరస్ లక్షణాలను గుర్తించారు. ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి ఆ వ్యక్తిని ఐసోలేషన్కు పంపించారు. ఈ వ్యక్తికున్న లక్షణాలను బట్టి మంకీపాక్స్ అనుమానిత కేసుగా గుర్తించినట్లు ఆరోగ్య కేంద్ర సంక్షేమ శాఖ మంత్రిత్వ శాఖ తెలిపింది. ప్రస్తుతం రోగిని ఆసుపత్రిలో ఐసోలేషన్లో ఉంచినట్లు ప్రభుత్వం తెలిపింది. యువకుడి పరిస్థితి నిలకడగా ఉందని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. రోగి నుంచి రక్త నమూనాల్ని సేకరించి మంకీపాక్స్, ఎంపాక్స్ నిర్ధారణ కోసం ల్యాబ్కు పంపించామని, ఫలితాలు రావాల్సి ఉందని కేంద్ర ఆరోగ్య శాఖ వెల్లడించింది. నిబంధనలకు అనుగుణంగా చర్యలు తీసుకుంటున్నామని, ఇదే సమయంలో వ్యాధి సంక్రమణ మూలాలన్నీ గుర్తించేందుకు కాంటాక్ట్ ట్రేసింగ్ కొనసాగుతోందని కేంద్రం వెల్లడించింది. ఈ వ్యాధి తీవ్రతపై జాతీయ వ్యాధుల నియంత్రణ కేంద్రం ముందస్తుగానే అంచనాలు వేసిందని, ఆందోళన చెందాల్సిన అవసరం లేదని పేర్కొంది. ఇటువంటి కేసులు వెలుగు చూసిన సందర్భాల్లో వాటిని సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు పూర్తి సంసిద్ధతతో ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటనలో వెల్లడించింది. ప్రాణాంతక ఎంపాక్స్ వ్యాప్తి ఆఫ్రికా దేశాల్లో ఆందోళనకర రీతిలో ఉన్నట్లు పేర్కొన్నారు. ఇప్పటికే 18,000 అనుమానిత కేసులు, 926 మరణాలు సంభవించాయని నివేదికలు చెబుతున్నాయి. యూరోప్, ఆఫ్రికా దేశాల్లో ఇటీవల మంకీపాక్స్ వైరస్ కేసులు విపరీతంగా పెరిగిపోతున్నాయి. దాంతో ప్రపంచ ఆరోగ్య సంస్థ మంకీపాక్స్ను అంతర్జాతీయ ఆరోగ్య విపత్తుగా ఆగస్టు 14న ప్రకటించింది. ఈ వైరస్ వ్యాప్తి 2022లో వెలుగులోకి వచ్చింది. ఇటీవల ఆఫ్రికాలో కొత్త రకం ఎంపాక్స్ పుట్టుకొచ్చినట్లు తెలిపింది. 2022 వైరస్ కంటే ఇది మరింత ప్రాణాంతకమంటున్నారు. కొత్త వైరస్ లైంగిక సంబంధాల ద్వారా కూడా వ్యాప్తి చెందుతుందని నిపుణులు చెబుతున్నారు. మంకీపాక్స్ అనుమానిత కేసు నమోదు కావడంతో భారత్ కూడా అప్రమత్తమైంది. ఎయిర్పోర్ట్లు, రేవుల ద్వారా దేశంలోకి ప్రవేశించే వారిని క్షుణ్ణంగా పరిశీలించాలని ఆదేశాలిచ్చారు. అలాగే మంకీపాక్స్ వైరస్ను గుర్తించేందుకు వీలుగా దేశంలో 32 ప్రత్యేక ల్యాబ్స్ ఇప్పటికే ఏర్పాటు చేశారు.